ఓకే అని చెప్పి ఇద్దరు షర్ట్స్ తీసేశారు. చూస్తే మనీష్ ఆల్రెడీ షేవ్డ్, మొత్తం తెల్లగా ఉంది వాళ్ళంతా. ఆల్రెడీ ఆయన గుండు కూడా ఫుల్ షేవ్డే అండ్ ఇక్కడ అంతా కూడా ఫుల్ షేవ్డే. శ్రీతేజ హ్యాస్ హెయిర్. సో ఇక్కడ ఇంకా నవదీప్ వచ్చేసి ఇంకేం ఆడతాడేనా, షర్ట్ ఇచ్చి పంపించేయండి అని చెప్పి పంపించేశారు. హలో అందరికి, ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఓకే ఓకే ఇవాళ అయితే అగ్ని పరీక్ష ఎపిసోడ్ ఫైవ్ గురించి రివ్యూ ఇచ్చేసుకుందాము. అండ్ నేను నాలో ఉన్న అన్ని మాటలు మీతో షేర్ చేసేసుకుంటాను. అండ్ అలాగే ఇవాళ ఇంకొకరికి అన్యాయం అయితే జరిగింది. ఎపిసోడ్ చూసిన తర్వాత నాకు అర్థమైంది. It's my own opinion, my personal opinion, ఎవరు పర్సనల్ గా తీసుకోవద్దు. అండ్ అలాగే ఎపిసోడ్ చూసిన మీకు ఇవాళ ఎపిసోడ్ ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేసి చెప్పండి. ఈ రోజు ఒక గెస్ట్ వచ్చారు, క్రిష్ జాగర్లమూడి గారు, the great legendary director. ఆయన ఒక ఘాటి ప్రమోషన్స్ పైన వచ్చారు. అది అనుష్క తీస్తున్న ఘాటి, దానికి సెప్టెంబర్ ఫిఫ్త్ న రిలీజ్ అని చెప్పేసి ఆయన ప్రమోషన్ కోసం అయితే రావడం అయితే జరిగింది. అండ్ అలాగే ఆయన వచ్చిన కాసేపు, ఆయన ఉన్నంతసేపు ఆయన ఉన్న క్యాండిడేట్స్ ని కొంచెం హుషారు నింపుతూ ఆయన ఆయన ఇవ్వాల్సిన కొంచెం టిప్స్ కానివ్వండి అవన్నీ వాళ్ళకి ఇచ్చి కొంచెం వాళ్ళలో హుషారు నింపేసి ఆయన అయితే హ్యాపీగా వెళ్ళిపోయారు ప్రమోట్ చేసేసుకొని. అండ్ ఇవాళ జరిగిన dare or die level two లో ఆల్రెడీ టాప్ ఫిఫ్టీన్ లో ఉన్న top I mean top eleven eleven members ఉన్నారు కదా, వాళ్ళ విషయం పక్కన పెడితే ఇంకా ఆ లెవెన్ లో ఇంకొక ఫోర్ మెంబర్స్ చేరాలి. ఆ ఫోర్ మెంబర్స్ ని డిసైడ్ చేయడానికి ఆ ఫోర్ మెంబర్స్ కి గోల్డెన్ చైర్స్ ఇచ్చి ఆ టాప్ లెవెన్ కాస్త టాప్ ఫిఫ్టీన్ అవ్వడానికి జరిగిన ఎపిసోడ్ ఈ రోజు. దాని గురించి మనం క్లియర్ కట్ గా సోదేం లేకుండా మాట్లాడేసుకుందాము. అండ్ ఫస్ట్ ఇవాళ జరిగిన టాస్క్ లో ఫస్ట్ జరిగిన టాస్క్ వచ్చేసి నవదీప్ మీద నవదీప్ మొహం మీద నీళ్లు కొట్టడం. అది ఎవరు కొడతారు, మీలో ఎవరు డేర్ చేసి ముందుకు వచ్చి నవదీప్ మొహం పైన నీళ్లు కొడతారని చెప్పి శ్రీముఖి అయితే ఒక డేర్ ని విసిరింది. ఆ డేర్ ని యాక్సెప్ట్ చేస్తూ మనీష్ అయితే ముందుకు వచ్చాడు. ఆ డేర్ నచ్చి అండ్ అభిజిత్ కూడా కొంచెం ఏదో చిన్న ఆర్గ్యుమెంట్ సంథింగ్ జరిగింది. మీరు ఎపిసోడ్ చూస్తే క్లియర్ కట్ గా మీకు అర్థమైపోతుంది. సో అన్ని ఆర్గ్యుమెంట్స్ కి అన్ని మాటలకి అండ్ జడ్జెస్ కూడా ప్రైజ్ చేశారు మనీష్ ని. ఓకే నువ్వు డేర్ చేస్తూ ఇలా ఒక జడ్జ్ మొహం పైన నీళ్లు కొట్టాలని అనుకున్నా కూడా అని చెప్పినా కూడా నువ్వు డేర్ చేసి ముందుకు ఒక అడుగు ముందుకేసి ముందుకు వచ్చావు అని చెప్పేసి మేము ఇంప్రెస్ అయ్యాము అనేసి ఓకే నువ్వు ఓకే నువ్వు సూటబుల్ ఫర్ గోల్డెన్ చైర్ అని చెప్పి ఒక చిన్న మాట అనేసి సైలెంట్ అయిపోయారు. ఎందుకనంటే ఇవాళ ఎపిసోడ్ లో అప్పటికప్పుడు గోల్డెన్ చైర్స్ లోకి పంపించలేదు. లాస్ట్ ఇంకా అన్ని టాస్క్లు అయిపోయిన తర్వాత వాళ్ళలో the best four ని సెలెక్ట్ చేసి గోల్డెన్ చైర్స్ ఇచ్చి వాళ్ళని టాప్ లెవెన్ కాస్త టాప్ ఫిఫ్టీన్ చేయడం అయితే జరిగింది. అది ఇవాళ జరిగిన ఎపిసోడ్. అండ్ ఈ టాస్క్ లో వచ్చేసి నాకు అంతేమి ఇదొక ఇదొక టాస్క్ అన్నట్టు నాకు అనిపించింది. ఎందుకంటే అక్కడ ఏం పోటా పోటీలు లేవు, ఏం లేవు, జస్ట్ నువ్వు డేర్ చేసి ముందుకు వస్తే నీ గోల్డెన్ చైర్ అన్నట్టు అక్కడ చేసేసారు. బట్ మనీష్ కన్ఫర్మ్ గా గోల్డెన్ చైర్ లోకి వెళ్తాడా అన్నది మాత్రం అక్కడ చెప్పలేదు. ఓకేనా? సో ఆ అంతటితో ఆ నీళ్లు కొట్టే టాస్క్ అయితే ముగిసింది. అక్కడ నీళ్లు గీళ్ళు ఏం కొట్టలేదు, కానీ ఆ గ్లాస్ వాటర్ నవదీప్ తాగేసి వెళ్ళిపోయి తన సీట్లో అయితే తను కూర్చునేసాడు. జస్ట్ ఇది టెస్ట్ చేయడం కోసం చేసిన టాస్క్. అండ్ సెకండ్ డేర్ వచ్చేసి టూ హ్యాండ్స్ టూ హ్యాండ్స్ తో స్క్వేర్ గీయాలని చెప్పారు. అది కూడా ఎలాగంటే చెప్తా చూడండి. ఇద్దరికి టూ బోర్డ్స్ పెట్టారు అక్కడ. ఈ రెండు హ్యాండ్స్ కి రెండు మార్కర్స్ ఇచ్చారు. ఇద్దరు ఇటు సైడ్ అటు సైడ్ ఇద్దరు కూడా ఇలా స్క్వేర్స్ గీయాలి. ఏ వాళ్ళు ఏ షేప్ చెప్తే ఆ షేప్, సర్కిలా లేదా ఇది ట్రయాంగిలా లేదా రెక్టాంగిలా, ఏ షేప్ చెప్తే ఆ షేప్ వాళ్ళు నీట్ గా గీయాలి. బట్ ఇక్కడ అంత ఈజీగా గీసేస్తే అయిపోదు కదా. అక్కడ వాళ్ళు ట్విస్ట్ ఏం పెట్టారంటే షేక్ బ్యాండ్ అయితే వాళ్ళ హ్యాండ్ కి పెట్టారు, రైట్ హ్యాండ్ కి.
షేక్ బ్యాండ్ అయితే పెట్టారు. అది ఏంటంటే దాని బటన్స్ వచ్చేసి దాని రిమోట్ వచ్చేసి జడ్జెస్ కంట్రోల్లో ఉంటది. బిందు మాధవికి ఒకటి ఇచ్చారు అండ్ శ్రీముఖి నవదీప్ అనుకుంటా తీసుకున్నాడు ఇంకొకటి. వాళ్ళు గీస్తున్న సమయంలో వీళ్ళు బటన్ నొక్కొచ్చు, అది ఎప్పుడు నొక్కాలి ఏంటనేది వాళ్ళ ఇష్టం. వీళ్ళు బటన్ నొక్కుతూ ఉంటే ఇక్కడ అంతా పట్టేసినట్టు ఉంటది, హ్యాండ్ షేక్ అయిపోద్ది. అంత పెయిన్ ని కూడా వాళ్ళు భరిస్తూ అలా చేస్తూ వాళ్ళు విజయాన్ని సాధించి ముందుకు వెళ్ళగలరా, ఇదే అగ్ని పరీక్ష అని చెప్పేసి ఈ టాస్క్ అయితే వాళ్ళు పెట్టడం అయితే జరిగింది. ఇందులో ఊర్మిళ అండ్ నాగ ప్రశాంత్ వీళ్ళిద్దరు పార్టిసిపేట్ చేశారు. బట్ ఇక్కడ ఎక్కువ లాస్ట్ లో వచ్చేసి బిగ్ బాస్ అగ్ని పరీక్ష అని రాయండి అని చెప్పారు. వాళ్ళు పెట్టిన ఈ ట్రయాంగిల్ రెక్టాంగిల్ అవన్నీ వాళ్ళు గీసేశారు నీట్ గా. అండ్ బిగ్ బాస్ అగ్ని పరీక్ష అని రాయండి లాస్ట్ లో అని చెప్తే ఇద్దరు రాశారు. బట్ చాలా పెయిన్ అనుభవించింది మాత్రం ఊర్మిళ, నా కళ్ళతో నేను చూశాను. బట్ ఆమెకి ఓకే చెప్పారు, నువ్వు చాలా పెయిన్ అనుభవించావు, నువ్వు చాలా స్ట్రాంగ్ అది ఇది అని చెప్పేసి ఇంకా టాస్క్ అయిపోయిన తర్వాత చెప్పారు. ఇంకా ఆమె ఇంకా గోల్డెన్ చైర్ లోకి వెళ్ళేది అన్నట్టు అక్కడ అయిపోయింది. ఆమె ఆ టాస్క్ గెలిచింది. ఓకే నెక్స్ట్ మేము రిజల్ట్స్ అయితే లాస్ట్ లో అనౌన్స్ చేస్తామని చెప్పేసి వాళ్ళని అయితే పంపించేశారు అక్కడ కూర్చోమని చెప్పేసి. అలా అయితే ఈ టాస్క్ జరిగింది. అండ్ దీంట్లో వచ్చేసి అమ్మాయి ఊర్మిళ నిజాయితీగా గెలిచింది. అండ్ నాగప్రశాంత్ కూడా చాలా బాగా ఆడాడు. అఫ్ కోర్స్ నాగప్రశాంత్ వచ్చేసి ఆయనకి కొంచెం ఆట మధ్యలో ఇక్కడ ఏంటో నాకు రావట్లేదు, ఇట్లా షేక్ అవ్వట్లేదు అని చెప్పేసి నిజాయితీగా ఒప్పుకున్నాడు అతను. అంటే అతను గెలిచేసి ఉండొచ్చు, అట్లాగే చెప్పకుండా చీటింగ్ చేస్తూ అతను గెలిచేసి ఉండొచ్చు. బట్ తన హానెస్టీ జడ్జెస్ ని ఇంప్రెస్ చేసింది. అలాగే ఊర్మిళ ఆ అమ్మాయి భరించిన పెయిన్ అంతా కూడా ఓకే ఈ అమ్మాయి చాలా కష్టపడింది అది ఇది అని చెప్పేసి జడ్జెస్ ఇంప్రెస్ అయ్యారు. అండ్ అలాగే గెస్ట్ గా వచ్చిన క్రిష్ జాగర్లమూడి గారు కూడా ఇంప్రెస్ అయ్యారు. అండ్ నెక్స్ట్ థర్డ్ డేర్ వచ్చేసి మనీష్ అండ్ శ్రీతేజ మధ్యలో జరిగింది. బట్ అంటే ఈ డేర్ ఏంటంటే వ్యాక్స్ స్ట్రిప్స్, వ్యాక్స్ వేయడము తెలుసు కదా అందరికి, ఇక్కడ వ్యాక్స్ వేసి లాగుతారు అది. ఆ బట్ అబ్బాయిలకి ఏంటంటే ఇక్కడ చెస్ట్ దగ్గర చేశారు. ఇంకా ఫస్ట్ మనీష్ కి అండ్ శ్రీతేజ ఇద్దరికి షర్ట్స్ రిమూవ్ చేయండి మీవి అని అంటే, ఫస్ట్ మనీష్ అయితే నేను తీయను, నాకు అట్లా నచ్చదు, మీకు షర్ట్ తీసే ఆడాలి అని అంటే నేను ఈ గేమ్ ఆడను, నేను క్విట్ అయిపోతానని చెప్పేసి చెప్పాడు. అంటే ఆ టాస్క్ వరకే, అగ్ని పరీక్ష వదిలి వెళ్తానని లేదు, ఆ టాస్క్ నేను ఆడను అని చెప్పాడు. ఓకే నీ ఇష్టము అని చెప్పేసి ఇంకా అభిజిత్ కన్విన్స్ చేశాడు, నువ్వు ఇక్కడే ఇలా ఉంటే ఇంకా హౌస్ లోకి వెళ్తే ఇంకా అక్కడ ఏం ఆడతావు నువ్వు, ఒకవేళ స్విమ్మింగ్ పూల్ లో దూకమంటే నువ్వు అలాగే షర్ట్ వేసుకొని దూకుతావా, ఒకవేళ లేదంటే యాక్టివిటీ రూమ్ లో నీ షర్టే చినిగిపోద్ది, అక్కడి నుంచే వదిలేసి నన్ను బయటకు పంపించేయండి నన్ను వచ్చేస్తావా అని నవదీప్ కానివ్వండి వాళ్ళు చెప్పారు. ఓకే ఫైనల్లీ కన్విన్స్ అయ్యి ఓకే అని చెప్పి ఇద్దరు షర్ట్స్ తీసేశారు. చూస్తే మనీష్ ఆల్రెడీ షేవ్డ్, మొత్తం తెల్లగా ఉంది వాళ్ళంతా, ఆల్రెడీ ఆయన గుండు కూడా ఫుల్ షేవ్డే అండ్ ఇక్కడ అంతా కూడా ఫుల్ షేవ్డే. శ్రీతేజ హ్యాస్ హెయిర్. సో ఇక్కడ ఇంకా నవదీప్ వచ్చేసి ఇంకేం ఆడతాడైనా షర్ట్ ఇచ్చి పంపించేయండి అని చెప్పి పంపించేశారు. అండ్ అతని ప్లేస్ లో ఇంకా ఎవరిని చూస్ చేసుకుంటాను శ్రీతేజ చెప్తే షాకీబ్ వచ్చేసి షాకీబ్ చెప్పాడు నాకు ఒక ఛాన్స్ కావాలి అది ఇది అని చెప్పేసి. కానీ షాకీబ్ షాకీబ్ అయితే తీసుకోలేదు. అలాగే నాగప్రశాంత్ ని తీసుకున్నారు మళ్ళీ. నాగప్రశాంత్ ఆల్రెడీ ఇందాక ఆడాడు కదా ఈ హ్యాండ్ షేక్ గేమ్ లో, అండ్ అతను ఈ ఈ టాస్క్ లో కూడా ఆడాడు మళ్ళీ శ్రీతేజతో పోటీగా ఆడాడు. ఇద్దరు వ్యాక్స్ వేయించుకున్నారు. అండ్ ఇందులో వచ్చేసి ఇద్దరు బాగా అంటే చాలా అది చాలా పెయిన్ ఉంటది, ఫుల్ ఇట్లా లాగేటప్పుడు అంతా చాలా పెయిన్ ఉంటది అంట, పాపం వాళ్ళు చాలా భరించారు. సో ఇద్దరు చాలా బాగా ఆడాడు. కానీ ఎవరు మళ్ళీ ఇక్కడికి గోల్డెన్ చైర్ లోకి వెళ్తారన్నది వాళ్ళు లాస్ట్ లో అనౌన్స్ చేస్తామని చెప్పేశారు. అండ్ నా ఒపీనియన్ వచ్చేసి both are deserve the golden chairs, but ఎవరికి వెళ్తుంది అన్నది ముందు చూడాలి. అండ్ నెక్స్ట్ ఫోర్త్ డే వచ్చేసి లాస్ట్ డే ఇది మొబైల్స్ ని హ్యామర్ తో పగలగొట్టడం. వాళ్ళు ఇచ్చే మొబైల్స్ కాదు, మన మొబైల్స్ మనమే హ్యామర్ తో పగలగొట్టుకోవాలి. అంత డేర్ అంటే మొబైల్ ఫోన్ అనేది అందరికీ ఒక మెమొరీ లాంటిది, అందులో ఎన్నో మెమొరీస్ ఉంటాయి. దాన్ని సడన్ గా అంటే ఇప్పుడు మీరు కొత్త ఫోన్ కొన్నా కూడా ఈ ఫోన్ లో నుంచి ఈ ఫోన్ లోకి అన్ని ఎక్కించుకొని అప్పుడు ఆ ఫోన్ ని వేరే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడమో లేదా అమ్మేయడమో ఏదో ఒకటి చేస్తారు. అంత మెమొరీస్ ఉంటాయి దాంట్లో. లేదంటే మీరు అప్పటికప్పుడు రీస్టార్ట్ రీబూట్ చేసేసి వాళ్ళకి ఇచ్చేయచ్చు కొత్త ఫోన్ తీసుకొని. కానీ మీ మెమొరీస్ అన్నింటిని మిస్ చేయకుండా మిస్ చేసుకోకూడదు అని చెప్పేసి మీరు ఇవన్నీ దాంట్లోకి ఎక్కించుకొని వేరొక చేతిలోకి హ్యాండ్ ఓవర్ చేస్తారు. కానీ ఇక్కడ అలా కాదు, సడన్ గా పెట్టిన గేమ్ అది, సడన్ గా పెట్టిన టాస్క్ అన్ని వాళ్ళ మొబైల్ ఫోన్స్ వాళ్ళ మొబైల్ ఫోన్స్ తీసుకొచ్చేసి మొత్తం ఒక బెంచ్ తీసుకొచ్చి ఇందులో అన్ని హ్యామర్స్ ఉన్నాయి. ఆ హ్యామర్స్ అన్నింటిలో వాళ్ళు చెప్పారు, ఇప్పుడు ఇక్కడ మీరు ఎవరైతే వెంట వెంటనే ఇక్కడ మేము ఈ రెడ్ క్లాత్ తీయగానే ఇక్కడ వస్తువు ఉంటది, ఆ వస్తువు మీ ఫోన్ పైన ఉపయోగించాలి, ప్రయోగించాలి, కానీ మీ లైఫ్ లో ఆ ఫోన్ పనిచేయదు అని చెప్పేసి అయితే నవదీప్ చెప్పాడు. అది ఏంటా అని చెప్పేసి అక్కడ ఉన్న క్యాండిడేట్స్ అందరూ చాలా భయపడిపోయారు, చాలా కన్ఫ్యూజ్ అయిపోయారు. తీరా చూస్తే హ్యామర్స్ ఉన్నాయి, ఆ హ్యామర్స్ తో మీరు ఫోన్ ని పగలు కొట్టేసుకోండి అని చెప్తే సరే ఓకే అని చెప్పేసి గట్టి గట్టిగా ఫస్ట్ షాకిబ్ అండ్ నిఖిత ఇద్దరు అక్కడ నించున్న అందరిలో డేర్ చేసి షాకిబ్ అండ్ నిఖిత ఇద్దరు ఫ్రంట్ వచ్చేసి వెంట వెంటనే హ్యామర్ తీసుకొని వాళ్ళ ఫోన్స్ వాళ్ళు పగలు కొట్టేసుకున్నారు. బట్ షాకిబ్ పగలు కొట్టారు, ఆ తర్వాత నిఖిత పగలు కొట్టింది. నిఖిత నిఖిత ఫోన్ సరిగ్గా పగలలేదని చెప్పేసి ఇంకా మళ్ళీ ఇంకొక ఛాన్స్ ఇచ్చారు. అలాగే షాకి షాకిబ్ కి కూడా ఇంకో ఛాన్స్ ఇచ్చారు. బాగా పగిలాయి ఇద్దరు ఫోన్స్ బాగా పగిలాయి. బట్ వీళ్ళిద్దరిలో ఎవరు డిజర్వ్ టు గోల్డెన్ చైర్ అన్నది ముందు చెప్తారు. అలా జరిగింది. అండ్ ఆల్రెడీ చెప్ప మాట్లాడుకున్నాం కదా టాప్ లెవెన్ లో ఉంది. ఇక్కడతో టాస్క్లు అయితే అయిపోయినాయి. ఇంకా ఇక్కడతో టాప్ ఫిఫ్టీన్ టాప్ ఫిఫ్టీన్ కి టాస్క్లు ఫినిష్ అయిపోయి ఇప్పుడు వాళ్ళు ఫోర్ మెంబర్స్ ని డిసైడ్ చేసి, అంటే వాళ్ళ ప్రతి ఒక్కటి చూస్తున్నారు, వాళ్ళు ఎమోషనల్ గా ఎలా ఉన్నారు, స్ట్రాంగ్ గా లేకపోతే వీకా, ఫిజికల్ స్ట్రెంత్ ఏంటి, మెంటల్ స్ట్రెంత్ ఏంటి, ఎవ్రీథింగ్ వాళ్ళు క్యాల్కులేట్ చేసి జడ్జెస్ తో పాటు శ్రీముఖి నలుగురు కలిసి క్యాల్కులేట్ చేసి ఆ ఫోర్ మెంబర్స్ డిసైడ్ చేసి అయితే టాప్ లెవెన్ కాస్త టాప్ ఫిఫ్టీన్ అవ్వడం అయితే జరిగింది. వాళ్ళ పేర్లు వచ్చేసి ఆ మనీష్ మనీష్ అండ్ దాలియాకి నేను ఒక ఛాన్స్ ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్పేసి బిందు మాధవి అయితే వచ్చి నేను నిన్ను నమ్మి నేను నీకు ఒక ఛాన్స్ ఇవ్వబోతున్నాను, సో నా నా నమ్మకాన్ని నువ్వు ఒమ్ము చెయ్యొద్దు అని చెప్పేసి దాలియాకి అయితే ఒక ఛాన్స్ ఇచ్చింది. అండ్ నెక్స్ట్ నాగ ప్రశాంత్, షాకిబ్ షాకిబ్ కి లాస్ట్ లో నవదీప్ వచ్చేసి నువ్వు నువ్వు ప్రతి ఒక్క టాస్క్ దగ్గర ప్రతి ఒక్క గేమ్ దగ్గర నాకు ఛాన్స్ కావాలి నాకు ఛాన్స్ కావాలి నువ్వు చాలా తపన పడ్డావు, నేను నా కళ్ళారా నేను చూశాను, ఆ ఛాన్స్ నేను నీకు ఇస్తాను, ఆ ఛాన్స్ నువ్వు మిస్యూజ్ చేసుకోకుండా నువ్వు గెలవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను అని చెప్పేసి షాకిబ్ కి నవదీప్ వచ్చి ఒక ఛాన్స్ ఇచ్చాడు. అండ్ ఇక్కడ ఇక్కడ ఒక విషయం ఏంటంటే హ్యాండ్ షేక్ గేమ్ ఉంది కదా, అందులో ఊర్మిళ నాగప్రశాంత్ కంటే చాలా బాగా ఆడింది. అఫ్ కోర్స్ మీరు ఎపిసోడ్ చూస్తే మీకే తెలుస్తుంది. బట్ ఆ అమ్మాయి deserved to golden chair maybe fifteen top fifteen లోకి ఆ అమ్మాయి డిజర్వ్డ్ అని నాకు అనిపించింది. కానీ వాళ్ళు అక్కడ కొంచెం అన్ఫెయిర్ అయింది. అంటే ఇతను ఎక్కడ అభిజిత్ ఇతన్ని సెలెక్ట్ చేశాడంటే, నాగప్రశాంత్ సెలెక్ట్ చేసింది అభిజిత్. ఎక్కడ సెలెక్ట్ చేశాడంటే ఆ షేక్ హ్యాండ్ బ్యాండ్ ఆ ఆటలో నువ్వు నిజాయితీగా నాకు ఇక్కడ బ్యాండ్ నాకు ఎందుకు షేక్ అవ్వట్లేదు, పని చేయట్లేదు, మీ రిమోట్ నొక్కుతున్నా కూడా అని చెప్పేసి నువ్వు నిజాయితీగా ఒప్పుకున్నావు బ్రదర్, అందుకనేసి నేను నీకు ఒక ఛాన్స్ ఇవ్వాలని అనుకుంటున్నాను, నీ హానెస్టీకి నచ్చి మెచ్చి నేను నీకు ఒక ఛాన్స్ ఇవ్వాలని అనుకుంటున్నాను అని చెప్పేసి అయితే అభిజిత్ అతన్ని ఈ టాప్ ఫిఫ్టీన్ లో కలిపేశాడు. ఓకే, వాళ్ళు ఒక వాళ్ళ జడ్జెస్ పూర్తి హక్కు వాళ్ళకే ఉంటది. బట్ ఏంటంటే నాకు అక్కడ ఊర్మిళకి అన్ఫేర్ జరిగింది అని చెప్పేసి నాకు పర్సనల్ గా అనిపించింది. మీకు ఫస్ట్ నేను చెప్పుకోవాలనుకున్న మాట ఇదే, ఓకేనా. ఇక్కడ వెల్ డిజర్వ్డ్ పర్సన్ ఈ ఫోర్ మెంబర్స్ లో షాకిబ్. ఎందుకనంటే ఫో డబ్బులు టాస్క్ దగ్గర అతనికి అన్యాయం జరిగింది. ఇవాళ కూడా టూ త్రీ టైమ్స్ అతనికి అన్యాయం జరిగింది. బట్ లాస్ట్ ఈ టైంకి వచ్చేసరికి అతను టాప్ ఫిఫ్టీన్ లోకి రావడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో వెల్ డిజర్వ్డ్ పర్సన్ అని చెప్పేసి నాకు అనిపించింది. అండ్ ఈ టాప్ ఫిఫ్టీన్ లో టాప్ ఫిఫ్టీన్ లో వచ్చినంత మాత్రం హౌస్ లోకి వెళ్ళిపోవడం అయితే జరగదు. అండ్ ఇంకొక విషయం చెప్తున్నా, ఇవాల్టి నుంచి I mean రేపటి నుంచి అసలైన అగ్ని పరీక్ష మొదలవబోతుంది. ఎందుకనంటే ఈ టాప్ ఫిఫ్టీన్ ఓటింగ్స్ అయితే ఆల్రెడీ జియో హాట్స్టార్ లో ఓపెన్ అయిపోయాయి. మీరు వెళ్ళి వాళ్ళ గేమ్ చూస్తూ వాళ్ళ క్యారెక్టర్ అండ్ మీరు అన్ని వాళ్ళ గురించి ఏ టు జెడ్ చూసుకుంటూ వెళ్ళి మీకు నచ్చిన క్యాండిడేట్ కి ఓట్ వేసి వాళ్ళని కంటెస్టెంట్ గా హౌస్ లో పంపించాల్సిన బాధ్యత మనది, ఓకేనా. సో ఓటింగ్స్ are open, మీరు వెళ్ళి ఓటు వేయండి, మీకు నచ్చిన క్యాండిడేట్ ని హౌస్ లోకి పంపించడానికి ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి రేపటి నుంచి చాలా టాస్క్లు జరగబోతున్నాయేమో అని నాకు అనిపిస్తుంది. అండ్ అక్కడ ఎంతెంత మాత్రం అవుతున్నాయి ఏంటి అండ్ ఆల్రెడీ ఆల్మోస్ట్ అందరికీ ఆంధ్ర తెలంగాణ అందరికీ తెలిసిపోయింది ఇది స్క్రిప్టెడ్ అని చెప్పేసి. దాని గురించి ఏం పెద్ద మాట్లాడుకునే అవసరం లేదు. ఎందుకంటే ఇవాళ జరిగిన ఎపిసోడ్ ఎపిసోడ్ తర్వాత ప్రోమోలు వదులుతున్నాడు, ఆల్రెడీ చూసిన ఎపిసోడే ప్రోమోలు వదులుతున్నాడు. అది ఆల్రెడీ నిన్న డబ్బులు టాస్క్ దగ్గర అర్థమైపోయింది. అండ్ అలాగే రెండు మూడు ప్రోమోలు ఆల్రెడీ చూసిన ఎపిసోడే కదా బ్రో అని చెప్పేసి దాని కింద కామెంట్స్ కూడా నేను చదివాను, అలాగే వస్తున్నాయి. అండ్ ఈ సీజన్ ఎలా ఆడుతుంది ఏంటి అన్నది మాత్రం తెలియదు, కానీ జస్ట్ మనం మన ఇమాజినేషన్ ఏంటంటే మనం ఎపిసోడ్ చూసినంత వరకు మనకి ఏమనిపించింది అన్నది మనకి మనం రివ్యూస్ ఇచ్చుకొని షేర్ చేసుకోవడమే. అండ్ అలాగే మన డౌట్స్ ఏమన్నా ఇప్పుడు మీరు చూస్తారు ఎపిసోడ్ మీకు అర్థం కాలేదు, మీరు వచ్చి నా వీడియో చూసారనుకోండి, నేను క్లారిఫైగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కాబట్టి మీకు అర్థమవుతుంది. అలా నా నేను నా రివ్యూ నేను మీతో షేర్ చేసుకోవడం అయితే ఇలా జరుగుతుంది. అండ్ ముందు ముందు సీజన్ ఏం అవ్వబోతుంది, ఫస్ట్ అగ్ని పరీక్ష ఇంకా ఎలా అవ్వబోతుంది అన్నది మనం ముందు ముందు అయితే చూద్దాము. ఓకే, ఇంకా చెప్పాల్సిందైతే ఏం లేదు. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఉంటా మరి, చలో రైట్, టాటా.